ఎన్ని కూటమిలు వచ్చినా గెలుపు జగన్దే. సర్వే ఏదైనా జనం జగన్ వైపే అంటున్న సర్వేలు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల వైపు యావత్ దేశం ఆసక్తిగా చూస్తుంది. ఇక్కడ అధికారంలో ఉన్న జగన్ సింగిల్గా పోరాటం చేస్తుంటే ప్రతిపక్షాలు కూటమిగా ఎన్నికల్లో పోటీకి దిగుతున్నాయి. ఇప్పటి వరకు ఏపీలో ఎన్నికల ఫలితాలపైన వచ్చిన సర్వేలు అన్నీ జగన్కే అనుకూలంగా ఉన్నాయి. జగన్ మరోసారి అధికారం చేపట్టడం ఖాయం అని తేల్చేశాయి. ప్రతిపక్షాలు, కూటములు ఎవ్వరు వచ్చినా గెలుపు మాత్రం జగన్దేనని తేల్చి చెబుతున్నారు. తాజాగా జనాధార్ ఇండియా, జీ న్యూస్ సర్వేల్లోనూ ఏపీ ప్రజలు ఎవరి వైపు ఉన్నారనే విషయం స్పష్టమైంది. ఆంధ్రప్రదేశ్లో ప్రజానాడి తెలుసుకోవడానికి జనాధార్ ఇండియా సర్వే చేసింది. ఆ సర్వేలో ఆసక్తికర ఫలితాలు వచ్చాయి. వైసీపీ 17 ఎంపీ స్థానాలు, టీడీపీ కూటమి 8 స్థానాలు గెలుచుకుంటుందని వెల్లడించింది. అదేవిధంగా అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ 49.2% ఓటింగ్తో 125 స్థానాలు, టీడీపీ కూటమి 46.3% ఓట్లతో 50 సీట్లు, జాతీయ పార్టీలు ఒక్క సీటు కూడా గెలుచుకోవడానికి అవకాశం లేదని స్పష్టం చేశారు. అదేవిధంగా జీ న్యూస్ నిర్వహించిన సర్వేలోనూ ఇదే తరహా ఫలితాలు వచ్చాయి. వైసీపీ 19 ఎంపీ స్థానాలు గెలుస్తుందని, టీడీపీ ప్లస్ జనసేన కూటమి 6 స్థానాలు గెలుస్తాయని అంచనా వేశారు. దీని ద్వారా దాదాపు అన్ని సర్వేలు వైసీపీకి అనుకూలంగా వస్తున్నాయి. 2019 ఎన్నికల్లో వైసీపీ 22 ఎంపీ స్థానాలు గెలుపొందింది. 151 ఎమ్మెల్యే స్థానాలు గెలుచుకుంది. ఇప్పుడు why not 175 నినాదంతో జగన్ ఎన్నికల్లో దిగారు. ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా తాను సింగిల్గానే పోటీ చేస్తానని ప్రకటించారు. ఇప్పటికే అభ్యర్థులను ఖరారు చేశారు. ప్రతి ఇంటికి మంచి చేశామని, 175 స్థానాలు గెలుస్తామని ధీమాగా చెబుతున్నారు. ప్రతిపక్షాలు చేస్తున్న దుష్ప్రచారం ప్రజలు నమ్మటం లేదని ఈ సర్వేలు, నివేదికలు ద్వారా స్పష్టమవుతుంది. జగన్ పాల్గొన్న సిద్ధం సభలకు అనూహ్య స్పందన కనిపిస్తోంది. అన్ని సర్వేలు జగన్కి అనుకూలంగా ఉండటంతో ప్రతిపక్షాల్లో అంతర్మథనం మొదలైంది.
ఈ వీడియో కనుక